నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన సమతా సైనిక దళ సంస్థలో పనిచేస్తున్నాను. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారో వారి ఆశయాలను, ఆలోచన విధానాన్ని మన సమాజం పుణికిపుచ్చుకోవాలని నా వంతు కృషిని, నా వంతు బాధ్యతగా పే బ్యాక్ టు సొసైటీ నినా నినాదంతో ముందుకు వెళ్తా ఉన్నాను. కాబట్టి సరే, ఎక్కువ సమయం లేదంటున్నారు కాబట్టి ఓ రెండు అంశాలు చెప్తాను. మనమందరము విగ్రహాలు పెట్టుకోవడము, మీటింగ్లు పెట్టుకోవడము, ఈరోజు మాట్లాడుకోవడం, వెళ్ళిపోవడం కాకుండా అనునిత్యం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం పుణికిపుచ్చుకొని వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం హక్కులు, రిజర్వేషన్లు అణగారిన వర్గాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ భారతదేశ వ్యాప్తంగా ఇంకా రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు కావట్లేదని చెప్పేసి నా యొక్క ఆవేదన. ఇంకా విద్య, వైద్యం, కూడు గుడ్డ, వసతి మొదలైనటువంటి మౌలిక సదుపాయాలు క్షేత్రస్థాయిలో అందడం లేదు. ఈ ప్రభుత్వాలు, పాలకులు కులం పేరుతోటి, మతం పేరుతోటి ప్రతిరోజు కులాన్ని నిర్మించుకుంటూ కులస్తుల మధ్యలో విభేదాలు సృష్టిస్తూ అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తూ మనం ముందుకు వెళ్ళడానికి మరి ఇబ్బందులకు గురి చే గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులాన్ని నిర్మూలించాలని నిర్మూలించాలని చెప్పేసి ఆయన చెప్పిండు. కానీ మనం చేసేది ఏమంటే కులం ఇంకా నిర్మాణం చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి ఈ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి అసమానతలు లేని మన భారతదేశం కావాలా, నవభారత నిర్మాణం జరగాలని చెప్పేసి ఆయన కోరుకున్నాడు. మనమందరం అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం, కానీ ఇండైరెక్ట్ గా ఎవరు ఆశయాలను తీసుకుపోవట్లేదని చెప్పేసి నా లోపల ఆవేదన. కాబట్టి ఇప్పటి నుండైనా మన ఇక్కడ దేవులవాడ గ్రామంలో ఆ మహనీయుల విగ్రహాలను మీరు స్థాపించినందుకు సంతోషిస్తూ ఆ మహనీయుల విగ్రహాలను కుటుంబం, మన దేవులవాడ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము ప్రతిరోజు వచ్చి వారి యొక్క విగ్రహాలను కడిగి పూలు పూలమాలలు వేసి స్మరించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారి యొక్క చరిత్రను తెలుసుకోవచ్చు అలా చేయడం వల్ల. అది విత్ ఫ్యామిలీ తోటి వచ్చినట్లయితే అందరూ గమనిస్తారా, వీరు ఎక్కడికి వెళ్తున్నారు ఎందుకోసం అని చెప్పేసి ఒక ప్రశ్న ఏర్పడుతుంది. వారి యొక్క చరిత్ర తెలియజేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి నేను.